అల్లూరి జిల్లా పాడేరు గిరిజనుల పక్షపాతి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, కక్షపాతి జగన్మోహన్ రెడ్డి అని ఎన్డీఏ కూటమి తెదేపా అరకు పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి కిడారి శ్రావణ్ కుమార్, పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి అన్నారు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు 13.6.2024 ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో మెగా డీఎస్సీ 16,347 పోస్టుల నియామకానికి ఫైల్పై మొదటి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండవ సంతకం, పెన్షన్ 4,000 పెంపుపై మూడవ సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగవ సంతకం, స్కిల్ సెన్సెస్ విద్యార్థుల నైపుణ్యం పెంపొందించే దస్త్రంపై ఐదవ సంతకం చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ గిరిజనుల ఇలవేల్పు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి పాడేరులో వెలిసిన శ్రీ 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 మోదకొండమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 5 సంతకాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని, అది అనుకున్నట్టుగానే వచ్చే నెల నుండి పూర్తి స్థాయిలో అమలు కానుందని వారు అన్నారు. వైసీపీ జగన్మోహన్ రెడ్డిలా మాట ఇచ్చి మడమ తిప్పడం మా నాయకుడికి రాదని, ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకోవడం మా అన్నయ్య కూడా నైజమని వారు అన్నారు. మంచి రోజులు వచ్చాయని, ప్రజలందరూ బాగుంటారని, మన గిరిజన ప్రాంతమంతా అభివృద్ధి చెందే విధంగా మా వంతు కృషి చేస్తామని, ఎటువంటి సమస్యలతో సతమతమవుతున్నా మా దృష్టికి తీసుకుని రావాలని, ఆ సమస్య మా అధినేత దృష్టికి తీసుకుని వెళ్లి మన ప్రాంత అభివృద్ధి సంక్షేమం కోసం మేము నిరంతరం కృషి చేస్తామని వారు అన్నారు. ఈ సందర్భంగా ఆనందం వ్యక్తం చేస్తూ మిఠాయిలు తినిపిస్తూ నోటి తీపి చేసుకున్నారు. ముందుగా మోదకొండమ్మ ఆలయంలో నారా చంద్రబాబు నాయుడు కుటుంబంతో పాటు రాష్ట్ర ప్రజలు బాగుండాలని, గిరిజన ప్రాంత అభివృద్ధి జరగాలని, గిరిజన ప్రాంత ప్రజలందరూ ఆయుష్ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, రాష్ట్రంలో మంచి పరిపాలన అందే విధంగా చూడాలని మోదకొండమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మొదటిగా మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎమ్మెల్యేలు, ఎంపీలకు కానీ కూటమి సహకరించినటువంటి పత్రికా సోదరులు మీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు లేని విధంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలిసి కూటమి ఏర్పడి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత 175కి 164 సీట్లు తెలుగుదేశం పార్టీ కానీ, లేకపోతే బీజేపీకి కానీ, లేకపోతే జనసేనకు కానీ ఇవ్వటం అనేది, గెలుపొందడం అనేది ఒక చరిత్ర, ఒక రికార్డ్. దీన్ని ఎవరు కూడా తుడిచివేయలేరు అని సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా 2 రోజుల క్రితం జరిగినటువంటి మా గౌరవ అధ్యక్షులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం జరిగింది.
ఆ తర్వాత నిన్న ఛార్జ్ కూడా తీసుకోవడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు పాడేరు గిరిజన ప్రాంతంలో గిరిజనులకి ఒక కులదైవమైనటువంటి శ్రీ మోదకొండమ్మ అమ్మవారు ఈరోజు గుడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఆరోగ్యం, కుటుంబం అంతా కూడా, లోకేష్ బాబు గారు, భువనేశ్వరి మేడం గారు అందరూ కూడా ఆరోగ్యం అంతా కూడా ఈరోజు ఆరోగ్యంతో ఉండాలని, మంచి పరిపాలనకి మనందరం కూడా సహకరించాలని ఈరోజు పూజలు కూడా చేయడం జరిగింది. అయితే నేను ఒకటే గుర్తు చేస్తున్నా, అదే 2014 ఎలక్షన్లో అయితేనేమి, 2019 ఎలక్షన్ అయితేనేమి, ఈ పార్లమెంట్లో ఎక్కువ శాతం సీట్లు వైసీపీ వాళ్ళు గెలుపొందారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా సమస్యలకి పరిష్కార మార్గాలు అందుకోలేకపోయారు. అలాంటిది ఒక నిజాయితీ గల నాయకుడు, మాట ఇస్తే నిలబడతాడు, రాష్ట్ర ప్రజల కష్టం కోసం నేను ఉన్నాను ఈరోజు రాజకీయాల్లో అని పదే పదే చెప్పే నాయకుడు, అనుభవం అయితేనేమి, వయసులో అయితేనేమి ఆయన్ని ఎదిరించేవాడు ఈరోజు ఈ రాష్ట్రంలో లేనటువంటి వ్యక్తి. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇస్తూ వెళ్ళారో హామీలు నెరవేరుస్తూ మొదటి సంతకంగా 5 విషయాల మీద సంతకం పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్న వెంటనే గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 5 విషయాల మీద సంతకం పెట్టడం జరిగింది. అది ఒకసారి మీ అందరికీ తెలియజేయాలి, ముఖ్యంగా ప్రజలకు తెలియజేయాలి, మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి దుర్మార్గుడు, వైసీపీ ఎలాంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన అందించింది, ఏ విధంగా దోచుకుంది అని అర్థం చేసుకొని ఏకతాటికి అంత వన్ సైడ్గా ల్యాండ్ సైడ్ విక్టరీని తెలుగుదేశం పార్టీ లేదా కూటమికి అందించినటువంటి పరిస్థితి మనం చూసాం. అయినప్పటికీ కూడా ఇక్కడ అరకు ఎంపీ అయితేనేమి, లేకపోతే అరకు ఎమ్మెల్యే అయితేనేమి, లేకపోతే పాడేరు ఎమ్మెల్యే అయితేనేమి, ఇంకా మన ప్రజలకి అర్థం కావాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ప్రజలు ఇంకా కూడా మోసపోతున్నటువంటి పరిస్థితి గిరిజన ప్రాంతంలో జరుగుతుంది. వాళ్ళందరూ వాళ్ళ ఇంటింటికి వెళ్ళి తెలియజేసేటువంటి కార్యక్రమం చేస్తాం. ముఖ్యంగా అన్న మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి, గత 5 సంవత్సరాల్లో కాళ్ళవేళ పట్టుకున్నా సరే, నిరుద్యోగులందరూ కూడా కాళ్ళవేళ పట్టుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేకపోతే వైసీపీ ప్రభుత్వానికి కానీ కనీసం స్పందన లేకుండా వ్యవహరించారు. ప్రతి ఏటా కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తారు, ఇస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలుగా. ఇచ్చాడు ఒక జాబ్ క్యాలెండర్ అయినా? ఇవ్వలేని పరిస్థితి. అలాంటిది మొదటి సంతకంగా మెగా డిఎస్సి తీసుకొచ్చినటువంటి ఘనత మా తెలుగుదేశం పార్టీకి, మా కూటమి సభ్యులకి, మా అధ్యక్షుడు వారు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. మీకు ఒకటి గుర్తు చేస్తా, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో 2014 నుంచి 19 వరకు 2016లో సుమారుగా 9,000 డిఎస్సి సీట్లు తీశారు, నోటిఫికేషన్ ఇచ్చాం.
అంతేకాకుండా 2018లో కూడా సుమారు 8,000 డిఎస్సీలు మళ్ళీ తీయడం జరిగింది. కానీ 2019 నుంచి 2024 వరకు కూడా కనీసం ఒక్క డిఎస్సీ అనేది ఒక పూర్తి లేనటువంటి పరిస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులందరినీ కూడా ఈరోజు వాళ్ళందరినీ కూడా రోడ్ల మీద ఉంచేటటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. అందువల్ల మొదటిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే సుమారుగా 16,347 డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాని మీద సంతకం పెట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర యువత అంతా కూడా ఈరోజు దాని మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిరుద్యోగులందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. అంతేకాకుండా మన తుగ్లక్ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు. దాంట్లో ఉన్నట్టు ఒక చిన్న విచిత్రమైన దాంట్లో ఉన్నటువంటి ఒక లైన్ మీకు చెప్తానండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో.
సాగునీరుని తాగునీరుని అందించేటటువంటి కార్యక్రమాలు ఈ 5 సంవత్సరాలు ఎంత బాగుంటుందో మొట్టమొదట వారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసి నిన్న నుంచి పాలన మొదలుపెట్టారో ఇప్పటికే ప్రజలకు అర్థమవుతా ఉంది. మరీ ముఖ్యంగా మా సోదరులు సోదరీమణులు గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు మా సోదరి గుమ్మడి సంధ్యారాణి గారికి, మరొక సోదరి హోంశాఖ, నిజంగా అది మా అదృష్టం, మా అనిత గారికి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అంటే తెలుగుదేశం ప్రభుత్వం గిరిజన దళితులకి ఎంత పెద్దపీట వేసిందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా అరకు పాడేరుని కూడా అభివృద్ధి సంక్షేమ పథంలో నడిపించడానికే మా ప్రభుత్వం ముందుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి లాగా వివక్షను పాటిస్తూ ఎవరైతే తన కోట్లేశారో వాళ్లకే పాలన అందించేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన నుంచి ఈరోజు ప్రాంతాల అభివృద్ధి, అంతేకాకుండా ప్రజల సంక్షేమం కూడా చేసేటటువంటి ఈ ప్రభుత్వం ఒక చరిత్ర. నిజంగా కూటమికి 164 సీట్లు ఇవ్వడం చాలా ఘన చరిత్ర. ఇది చరిత్రలో నిలిచిపోయేటటువంటి చారిత్రాత్మకమైన తీర్పుని ప్రజలు ఏదైతే తీర్పు ఇచ్చారో దానికి ఖచ్చితంగా మా ప్రభుత్వం ముందుండి నడిపిస్తాం. ఇక్కడ స్థానికంగా పాడేరు అరకు నేను కానీ, మా అబ్బాయి ఎక్స్ మినిస్టర్గా ఉన్నటువంటి మా శ్రావణ్ గారు కానీ, అలాగే మిగతా నాయకులు అందరం కూడా, దొన్నుదొర గారు అందరం కూడా కలిసి పాడేరు అరకును కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చేటటువంటి అభివృద్ధి సంక్షేమ మార్పుని ఈసారి ఖచ్చితంగా చేసి చూపిస్తాం. ఏదైతే నిన్న మాకు జరిగినటువంటి ఆ గెలుపు ఓటముల్ని పక్కన పెట్టి మరలా తెలుగుదేశం పార్టీ అయితేనే మా ప్రాంతాల అభివృద్ధి సంక్షేమం దిశగా వెళ్తుందని ప్రజల్లో ఇంకా చైతన్యం తీసుకొని వచ్చి ఇంకా ఎక్కువ శాతం ప్రజల్లోకి వెళ్ళి పార్టీని బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఎన్నికలలో ప్రచారంలో ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో మొట్టమొదటిగా మెగా డిఎస్సికి మొదటి సంతకం చేస్తానన్నారు. అలాగే అన్నా క్యాంటీన్లు, పెన్షన్ పెంపు 3,000 నుంచి 4,000 రూపాయల పెంపు, దానికోసం ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేస్తూ ఇంకా నైపుణ్య సెన్సెస్ కోసం చేసినటువంటి 5 సంతకాలు ప్రజా సంక్షేమ పాలన కోసం ఉన్నటువంటి సంతకాలు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ ఏదైతే ప్రజల్ని మభ్యపెట్టి 3,000 పెన్షన్ అని చెప్పి దాదాపుగా 5 సంవత్సరాలు 250, 250, 250 అంటూ పెంచుకుంటూ పోతూ లాస్ట్ సంవత్సరం 3,000 ఇచ్చారు. కానీ బాబు గారు మానవతావాది, మానవత్వం ఉన్నటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి మహనీయుడు. మొన్న ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో ఏప్రిల్ నుండి 4,000 రూపాయలు ఇస్తానని చెప్తూ ఏదైతే ఆ 1,000 రూపాయలు ఇంకా రాయితీగా వెళ్లాల్సిందో వాటితో కలుపుకొని రేపు జూలై నెలలో 7,000 రూపాయలు ఇస్తానని చెప్పి నిన్న పెన్షన్ 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచడమే కాదు, వితంతు పెన్షను, ఒంటరి మహిళ పెన్షను, అంతేకాకుండా దివ్యాంగులకి 3,000 రూపాయలు ఇచ్చేదానికి 6,000 రూపాయలు పెంచారు. ఇంకా తీవ్రమైనటువంటి అనారోగ్య పరిస్థితులు ఉన్న వాళ్ళకి 5,000 నుంచి 10,000, అలాగే ఇంకా హోప్లెస్గా నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి 5,000 నుంచి 15,000 రూపాయల వరకు నిన్న పెన్షన్లు పెంచి.